ఈ వ్రతమును చేయ సిద్ధపడిన వారందరకు దేవతాదులు అందరూ తమ తమ సేవలను అందించెదరు. ముందుగా మనం వరుణదేవుని కలుసుకొందుము. గంభీరమైన స్వభావమును కలిగి వర్షాది దేవతవైన ఓ పర్జన్యుడా, నీవు వెనకంజ వేయబోకుము. గంభీరమైన సముద్రము యొక్క లోపలకు పూర్తిగా మునిగి నీటినంతటినీ గ్రహించి గర్జనలతో ఆకాశమునందంతటను వ్యాపించి సృష్టాదికి కారణభూతుడైన ఆ శ్రీహపతి యొక్క శరీరరీతిగా నీలశరీరివై ఉండుము. అటు పిమ్మట విశాలము సుందరములైన హస్తములు గల ఆ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తమందలి శ్రీ సుదర్శన చక్రము వలె తళుకు బెళుకుమని మెరసియు వామహస్తమునందలి పాంచజన్య శంఖము వలెను లోకములన్నీయు అదురు రీతిన ఉరమవలయును. ఆ వెంటనే స్వామి హస్తమునందలి శ్రీసారంగమనుడి ధనస్సుచే విడవబడిన శరవర్షమను రీతిన లోకములన్నీయును సుఖమునందునటల అంతటను వర్షించుము. అప్పుడు మేమున్ను ఈ మార్గశీర్ష వ్రతస్నానమును ముదమార చేయుదుము.